Hi friends, welcome to my smart advita blogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేను తయారు చేసే బద్ద అయితే మాత్రం అండి 560 రూపాయల రకం బద్ద అన్నమాట అండి. ఇదైతే మాత్రం అమ్ముకునే వాళ్ళకి, దాబాలు, రెస్టారెంట్లు ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగా పనికొస్తుంది అన్నమాట అండి. ప్రతి వీడియోలోనూ కూడా నేను 560 బద్ద అన్నదే గుళ్ళు అన్నీ పెడుతున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దొరుకుతాయి. చాలామంది ఏంటంటే అండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని అడుగుతున్నారన్నమాట. నా లైవ్ వచ్చేటప్పుడు నెంబర్లో చూస్తున్నారు, అలాగే వీడియోలు నెంబర్లు చూస్తున్నారు. మీరు ఏం చేయాలంటే వాట్సాప్కి రావాలండి. వాట్సాప్కి వచ్చి మీరు ఏం కావాలి అన్నదైతే ఆర్డర్ చేయాలన్నమాట. మీకు అన్ని రేట్లు తెలియాలి అంటే మాత్రం మీరు వాట్సాప్కి వచ్చి హాయ్ అని పెడితే మీకు మేము ప్రైస్ లిస్ట్ పెడతామన్నమాట అండి. దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు అందులో ఏ ఐటమ్స్ కావాలి అన్నది 2 కిలోలు తక్కువ రాకుండా పెట్టుకోవచ్చండి. పావు కిలోలు కూడా ఇస్తాము మేము. 2 కిలోలకైతే తక్కువ ఉండకూడదు. అలాగే ఎంత ఎక్కువైనా పర్వాలేదండి. 2 కిలోలు అయితే కొరియర్ పంపిస్తామండి. ఇంకా ఎక్కువైతే మాత్రం బస్సు 1 డేలో వస్తుందన్నమాట. ఆర్టీసీ ఎన్ఎల్కి ఇస్తామండి. అలాగే మీరందరూ కూడా మా ఫ్యాక్టరీకి రావాలి అనుకున్న వాళ్ళు మాకు ముందుగా ఇన్ఫామ్ చేయాలన్నమాట అండి. సడన్గా మీరు ఉదయం 7 గంటలకి, ఉదయం 7:30కి మేము పక్కనే ఉన్నామంటే మీకు అందుబాటులో మేము ఉండమన్నమాట. 9ంటికి అందుబాటులోకి వస్తామండి. అలాగే సాయంత్రం 5 గంటల వరకునేనండి మా ఫ్యాక్టరీకి రావాలంటే. 5ంటికి కూడా అంత సేఫ్ కాదనమాట. ఎందుకంటే మేము చాలా ఎమర్జెన్సీగా ఉంటామండి. మీరు ఏదన్నా సరే మధ్యాహ్నం 3, 4 లోపులోనే రావాలండి ఎవరైనా సరే. 7 గంటలకి, 6:30కి ఫోన్ చేసి మేము వచ్చేసామండి, ఫ్యాక్టరీ దగ్గర ఉన్నామండి అంటే అయితే మాత్రం అసలు మేము అందుబాటులో ఉండమండి. మీ అందరికీ చెప్పేది మేము అదే అన్నమాట. ఇదొకటే మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. నేనైతే ప్యాకింగ్ చేస్తున్నానండి. భారతి రాలేదు ఈరోజు. మన దగ్గర అయితే మాత్రం జంబో ఉంటుందండి, అలాగే నూకలు ఉంటాయండి, బద్ద ఉంటుంది, సెకండ్ క్వాలిటీలు అన్ని రకాలు ఉంటాయన్నమాట అండి. జీడిపప్పులో అయితే అన్ని రకాలు ఉంటాయండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా మీ అందరికీ చెప్తున్నాను. మ్యాంగో జిల్లీ ఉంటుందండి, మన పిస్తా, వాల్నట్టు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, ఇలా అన్ని రకాల డేట్సు, కిస్మిస్ మొత్తం అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు కొత్తగా బిర్యానీ సామాన్లు అవి కూడా పెట్టాలనుకుంటున్నామండి. అవి కూడా సోమవారం నుంచి మొదలు పెడతామండి. ఈ వీడియో మాత్రం ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. చాలామంది లైవ్లోకి వస్తున్నారు, అందరూ కూడా సపోర్ట్ చేయండి.
ఇదైతే మాత్రం గుళ్ళు అన్నమాట. 560 అండి. ఈ గుళ్ళు కూడా 560 అండి. ఈ గుళ్ళు 560 కాదండి, ఫస్ట్ క్వాలిటీ గుళ్ళు 560 చేసాము ఇవాళ చేసాం. 560 అండి, సారీ అండి, 560 అండి గుళ్ళు. అంటే నేనే కన్ఫ్యూజ్ అయ్యాను అన్నమాట. అదే 560 కూడా ఆర్డర్ వచ్చినాయండి. ఈరోజు 560 రకమే ఎక్కువ వచ్చిందండి. ఇదొక చిన్న వీడియో అన్నమాట మీ అందరికీ. రేట్లు అయితే మాత్రం పెరుగుతాయండి, దీపావళికి ఎప్పుడూ రేట్లు పెరుగుతాయండి. మీకు జీడిపప్పు గుళ్ళు అయితే మాత్రం సెకండ్ క్వాలిటీ కూడా పెరుగుతుందండి. సెకండ్ క్వాలిటీ దగ్గర దగ్గర 600 దాకా వెళ్ళిపోవచ్చు ఒక 4-5 రోజుల్లోని. అలాగే మనకి ఫస్ట్ క్వాలిటీలు అయితే మాత్రం కిలో 800, 900 అండి. అలాగే జీడిపప్పు ముక్క అయితే మాత్రం 750 ఉంటుందండి. ఇది ఒక చిన్న లాగ్ అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అయితే. అందరూ సపోర్ట్ చేయండి. Bye friends.